జ్యోతిష్య అభిలాష మిత్రులకు స్వాగతం. ఈ ఆడియోలో మనం వృశ్చిక రాశి వారికి 2026 సంవత్సరంలో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో గమనిద్దాం. విశాఖ 4 పాదములు, అనురాధ 1, 2, 3, 4 పాదములు, జ్యేష్ఠ 4 పాదములు వారు ఈ వృశ్చిక రాశి ఫలితములను గమనించవచ్చును. వృశ్చిక రాశి వారికి ఆదాయం బహుమెండుగా 11 ఉంది, ఖర్చు 5, రాజపూజ్యం 2, అవమానం 6 ఉంది. వృశ్చిక రాశి వారికి గ్రహ సంచారం ఎలా ఉందంటే, గురువు జూన్ 1 వరకు అష్టమం మందు, తదుపరి అక్టోబర్ 30 వరకు 9వ ఇంట, తదుపరి ఫిబ్రవరి 24 వరకు 10వ ఇంట, తదుపరి తిరిగి సంవత్సరాంతం వరకు 9వ ఇంట. శని మహారాజ్ ఈ సంవత్సరం అంతా 5వ ఇంట ఉంటారు. అక్టోబర్ 1 వరకు రాహు 4వ ఇంట ఉంటారు. కేతు 10వ ఇంట ఉంటారు. తదుపరి రాహు 3వ ఇంట, కేతు 9వ ఇంట ఉంటారు. ఈ సంవత్సరం తిరుగులేని విధంగా ఉంటుంది. వ్యవహారాలు కలిసి వస్తాయి. ఆర్థికంగా బాగుంటుంది. ధనం నిల్వ చేస్తారు. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. సంతాన సౌఖ్యం ఉంటుంది. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. రాజకీయ నాయకులకి పదవీ ప్రాప్తి కూడా ఉంది. పారిశ్రామికవేత్తలకు 2026 సంవత్సరంలో అన్ని రంగాలకు కలిసి వస్తుంది. కీర్తి పెరుగుతుంది. ధనాదాయం పెరుగుతుంది. దూర ప్రయాణములు చేస్తారు. శానిటరీ వాళ్లకు మే, జూన్, నవంబర్, డిసెంబర్ నెలలో ధనాదాయం ఉంది. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు అనుకున్న పనులు పూర్తి అవుతాయి. ధనలాభము ఉంటుంది. ఎప్పటి నుంచో పెండింగ్ పడి ఉన్న ప్లాట్స్ సేల్స్ అవి సేల్స్ అవుతాయి. మహిళా ఉద్యోగులకు ఉన్నత యోగం ఉంది. దూర ప్రయాణములు చేస్తారు. ప్రమోషన్స్ యోగములు ఉన్నాయన్నమాట. కాంట్రాక్టర్లకి ఆదాయం పెరుగుతుంది. కొత్త అప్పులు చేస్తారు. అలాగే రైస్ మిల్లు ఉన్న వాళ్ళకి ధనలాభము, జాయింట్ సమస్యలు తీరుతాయి. అధికార మిత్రత్వం ఉంది. సినీ పరిశ్రమ వాళ్ళకి బాగుంది. వీళ్ళు తీసే సినిమాలు చాలా సినిమాలు హిట్ అయ్యి తద్వారా వీళ్ళకి కీర్తి, ధనము కలుగుతుంది. జనవరి నెల యందు ఉద్యోగ వృత్తులు ప్రోత్సాహంగా ఉంటాయి. మీ కార్యక్రమాలు విజయవంతమవుతాయి. యోగ రూపంగా ఉంది. ధనప్రాప్తి లభించును. ఫిబ్రవరి నెల యందు సాహసోపేత నిర్ణయాలు తీసుకుంటారు. వీటి వల్ల వీరికి కలిసి వస్తుంది. యోగవంతమైన పనులతో రాణిస్తారు. మార్చి నెల యందు ధనప్రాప్తి, మీ పథకంలో రాణించే అవకాశం. పెళ్లి కాని వారికి వివాహం నిశ్చయమయ్యే అవకాశం ఉంది. సంతానం కలిగిన వారికి సంతానం కలిగే అవకాశం ఉంది. ఏప్రిల్ నెల యందు ధనప్రాప్తి యోగము, వ్యవహార జయములు కలుగుతాయి. మే నెల యందు ఆకస్మిక రోగాదులు, వృత్తి యందు ధనప్రాప్తి, బంధుమిత్ర సమాగమం. జూన్ నెల యందు అనవసరపు బాధలు, నిరాశ నిస్పృహలు. జూలై నెల యందు బంధు కళ్యాణ దర్శనములు. ఆగస్టు నెల యందు వాహన యోగము, రుణయోగము, వృత్తి యందు సంచారములు, ధన వ్యయములు. సెప్టెంబర్ నెల యందు దుస్వప్నములు, చెడు స్నేహములు, రుణములు పెంచుట. అక్టోబర్ నెల యందు ప్రముఖులతో ప్రయత్నాలు, ప్రముఖులతో పరిచయాలు, ఆలోచన కార్యరూపం దాలుస్తాయి. ధనప్రాప్తి, విదేశాలలో విలాసవంతంగా జీవిస్తారు. నవంబర్ నెల యందు ప్రయాణములు, వ్యవహారాలు కలిసి వస్తాయి. మిత్రులతో వివాదాలు సమసిపోతాయి. నవంబర్ నెల యందు ఆరోగ్య భంగం రావచ్చును. కోర్టులకు వెళ్ళినా పని కాదు. డిసెంబర్ నెల యందు ధనప్రాప్తి, గృహ నిర్మాణంలో ఆటంకాలు తరచూ జరుగుతాయి. కుటుంబ సమస్యలు వేధించిన ప్రముఖులతో పనులు చేయిస్తారు. స్వస్తి.